రామ్ సీతను తీసుకుని ఇంటికి వస్తాడు రామ్ సీతను తీసుకొచ్చావేంటి అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది ఇక అర్చనకు తన షేర్స్ ని ఇస్తానని తయారు చేపించిన డాక్యుమెంట్స్ ని రామ్ అడ్డంగా చించేస్తూ ఉంటాడు రామ్ డాక్యుమెంట్స్ ఏంటి అలా చించేస్తున్నావు అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది లాయర్ గారు ఎడిటర్ గారు మిమ్మల్ని ఇంతసేపు వెయిట్ చేయించినందుకు సారీ మీరు బయలుదేరండి అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు రామ్ నిన్నే అడిగేది డాక్యుమెంట్స్ ఎందుకు చించేశావు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది అర్చన పిన్ని చేసింది ఏంటో తెలిసింది కాబట్టే అని చెప్పి రామ్ అంటాడు అర్చన ఏం చేసింది రామ్ అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటాడు ఫోన్ ఇలా ఇవ్వు సీత అని చెప్పి రామ్ సీత దగ్గర నుంచి నాకు ఫోన్ తీసుకుని అర్చన ఫోన్కు ఫోన్ చేస్తూ ఉంటాడు అర్చన ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది ఎవరు అర్చన ఫోన్ చేస్తుంది అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది నాకు అని చెప్పి రామ్ చెప్తాడు ఆ మాట విని మహాలక్ష్మి ఒక్కసారి షాక్ అవుతుంది సీత కిడ్నాప్ చేయించడానికి కారణం అర్చన పిన్ని అర్చన పిన్నిని నాగుకి డబ్బులిచ్చి సీతను కిడ్నాప్ చేయించింది అని రామ్ చెప్తూ ఉంటాడు అర్చన రామ్ చెప్తుంది నిజమా అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటాడు అసలు ఏం జరిగిందంటే అని చెప్పి అర్చన టెన్షన్ పడుతూ ఉంటుంది మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి